గ్రంథాలు తెరుద్దాం. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనాన్ని ఈరోజు ధ్యానాంశంగా చదువుకుందాం. అప్పుడు ఆయన, మీరు ఎందుకు కలవరపడుచున్నారు?
ఆయన మీరెందుకు కలవరపడుచున్నారు? మీ హృదయములలో సందేహములు పుట్టనేలా?
మీ హృదయములలో సందేహములు పుట్టనేలా.
సందేహములు పుట్టనేలా?
ఇక్కడ చదువుకున్న వాక్య ప్రకారం మనలో సందేహములు ఏం చేయకూడదు చెప్పండి? పుట్టకూడదు అన్నాడు. ముందు ఏం పుట్టకూడదో ఆలోచించేద్దాం. సందేహాలు పుట్టకూడదు అన్నాడు. చాలాసార్లు సందేహము అన్న చోట ఇంగ్లీష్లో ఒక మాట వాడారు. దానికి ట్రాన్స్లేషన్ ఏంటంటే డౌట్ అనే పదం. డౌట్ అనే పదాన్ని ఇంగ్లీష్లో వాడారు. సందేహాలు కొన్నిసార్లు మనకు వస్తూ ఉంటాయి. సందేహాలు రావడం మంచిదే. అయితే కొంతమంది దేవుణ్ణే సందేహించినట్టుగా, దేవుని వాక్యాన్నే సందేహించినట్టుగా కొంతమంది కనబడుతుంటారు. వాక్యం చదువుతున్నప్పుడు అక్కడక్కడ మనకు ఇదేంటండి, ఇది ఎందుకు ఇలా రాయబడింది, ఇది రాయడంలో దేవుని ఉద్దేశం ఏంటి, ఇలాంటి ఆలోచనలు తప్పేం కాదు. నేను కూడా అలాగే పరిశోధనాత్మకంగా బైబిల్ చదువుతాను. ఈ మాట ఎందుకు రాశారు, ఈ మాట ఇక్కడ ఎందుకు ఇలా ఉంది, దీని అర్థం ఏంటి, కాంటెక్స్ట్ ఏంటి, ఇవన్నీ ఆలోచన చేసే బైబిల్ చదువుతాను. అయితే కొంతమంది బైబిల్నే సందేహించే వాళ్ళు ఉంటారు చాలామంది. అసలు దేవుని వాక్యాన్నే సందేహించే వాళ్ళు చాలామంది ఉన్నారు. బైబిల్ చదువుతున్నప్పుడు అక్కడక్కడ నీకు ప్రశ్నలు రావడం తప్పు కాదు, కానీ అసలు నువ్వు దేవుని వాక్యాన్ని ఇస్తున్నావంటే ఏ విధమైన దీవెనను పొందలేవు. దేవుని వాక్యము పరిశుద్ధ గ్రంథము, పరిశుద్ధాత్మ ప్రేరేపితం. Praise the Lord, hallelujah. థియోన్యూస్టోస్ అనే పదం పౌలు మహాశయుడు తిమోతికి రాస్తూ వాడాడు. థియో అంటే దేవుడు, నియో అంటే ఊపిరి అని అర్థం. పరిశుద్ధ గ్రంథంలో దేవుని ఊపిరి ఉంది బైబిల్లో. ఒకవేళ పరిశుద్ధ గ్రంథం అనే బైబిల్లో దేవుని ఊపిరి గనక లేకపోతే ఇది కూడా మిగతా పుస్తకాల లాంటి పుస్తకంగానే మిగిలిపోయేది చరిత్రలో. కానీ బైబిల్ గ్రంథంలో దేవుని ఊపిరి ఉంది గనుక, since we can find God's breath in every word and every chapter of the Bible, it becomes alive when we trust the word. దేవుని వాక్యాన్ని మనం విశ్వసించినప్పుడు సజీవమైన వాక్కుగా దేవుని వాక్యం మనలో పనిచేస్తూ ఉంటుందని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఇక్కడ ఒక అద్భుతమైన విషయం చెప్తాను, జాగ్రత్త వినండి. దేవుని వాక్యాన్ని మనమే సందేహించకూడదు. దేవుని మాటగా భావించి విశ్వాసంతో దేవుని వాక్యాన్ని చదివినప్పుడు స్పష్టమైన విధానంలో దేవుని కార్యాలు మనం చూస్తూ ఉంటాం. ఒకసారి అంటే ఒక స్కూల్లో ఒక టీచర్ పిల్లలందరికీ పాఠాలు చెబుతున్నాడు. ఆయన ఉపాధ్యాయుడు. పాఠాలు చెబుతూ చెబుతూ ఆయా సందర్భంలో నాస్తిక భావజాలాన్ని పిల్లల్లో నాటుతున్నాడు. కొంతమంది వారు ఏదైతే నమ్ముతున్నారో దాన్ని ఇతరుల మీద రుద్దాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు కదా. అలాగే అతడు ఒక నాస్తికుడు, దేవుడు లేడని వాదించే వ్యక్తి. పిల్లల్లో కూడా నాస్తిక భావాలే నాటుతున్నాడు. తద్వారా వారు ఏ ఒక్కరు కూడా దేవుణ్ణి నమ్మకూడదు అనేది అతని ఆలోచన. బహుశా అతనికి ఆ నోట ఈ నోట తెలిసింది, ఆ స్కూల్లో కొంతమంది సండే స్కూల్కి వెళ్ళే చిన్నపిల్లలు ఉన్నారని, ఆదివారం ఆదివారపు బడికి వచ్చి బైబిల్ నేర్చుకున్నారన్న విషయం తెలిసిందేమో. ఒక రోజున పాఠాలన్నీ చెప్పడం ఆపేసి ఇలా మాట్లాడడం ప్రారంభించాడు. ఏమన్నాడంటే, పిల్లలారా జాగ్రత్త వినండి. బైబిల్లో ఒక సంఘటన రాయబడింది. ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రాన్ని దాటినట్టుగా ఎక్సోడస్లో ఒక చరిత్ర ఉంటుంది. అయితే వాస్తవానికి వారు సముద్రం ఏమీ దాటడానికి సముద్రం ఏం పాయలైపోలేదు. బైబిల్లో దేవుడు ఆరణ్యాలను చేశాడని, నీళ్లు అటు ఇటు గోడవలే నిలబడ్డాయని ఉంది. కానీ వాస్తవం ఏంటంటే ఎర్ర సముద్రం ఒక అడుగు లోతు మాత్రమే ఉంటుంది. అందును బట్టి ఇశ్రాయేలు ప్రజలు ఆ అడుగు లోతు నీళ్ళలో అలా నడుచుకుంటూ వెళ్ళిపోయారు. దాన్నే దాటేశారు. దేవుడు ఆరునేలగా చేశాడని రాశారు. అందును బట్టి అలాంటి సంఘటనలు ఎప్పుడైనా మీరు వింటే నమ్మద్దు, బైబిల్లో అన్ని కల్పిత కథలు ఉన్నాయని చెప్పి పిల్లల్ని వారి ఆలోచనను కలుషితం చేయడం ప్రారంభించాడు. అలా చెబుతూ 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 ఉండగా ఒక అమ్మాయి లేచింది. సార్, మీరు నిజంగా నమ్ముతున్నారండి ఎర్ర సముద్రం అడుగులు లోతే ఉంటుందని? అంటే నేను నిజంగా నమ్ముతున్నాను, అదే కదా నేను చెప్పాను అన్నాడు. అయితే మీరు నిజంగా నమ్మితే అందులో కూడా నా దేవుడు ఒక అద్భుతం చేశాడు సార్ అంది. అందులో ఏం అద్భుతం అమ్మా? ఎర్ర సముద్రం అడుగులు లోతు నీటిలో ఇస్రాయేల్ నడిచి వెళ్ళిపోయారని చెప్పాను, దానిలో అద్భుతం ఏముందంటే మీరు అంతవరకే మాట్లాడారు, కానీ ఆ తర్వాత ఇంకో సంఘటన జరిగింది సార్. అదేంటో తెలుసా? మీరు అన్నట్టుగా ఒకవేళ ఎర్ర సముద్రం అడుగు లోతే అయితే దానిలోంచి ఇస్రాయేల్ దాటి వెళ్ళిపోయారు, అది పెద్ద గొప్ప ఏం కాదు అంటే, ఇప్పుడు నేను చెప్తాను వినండి, ఆ గొప్పతనం ఏంటో తెలుసా? ఆ అడుగు లోతు నీటిలోనే ఐగుప్తు రథాలు గుర్రాలు సేనలన్నీ మునిగిపోయారండి. నా దేవుడు అక్కడైనా అద్భుతం చేశాడు అందంట. దేవుడు నా మన స్తోత్రం కలుగును గాక. ఆ ఒక్క అడుగు లోతు నీటిలోనే అందరూ మునిగి చచ్చిపోయినట్టు బైబిల్లో ఉంది కాబట్టి మీరు అనుకున్నట్టుగా అడుగు లోతే అయితే అక్కడ కూడా నా దేవుడు అద్భుతం చేశాడు. సిగ్గుపడిపోయాడట ఆయన. కొంతమంది దేవుని వాక్యాన్ని సందేహించడం మాత్రమే కాకుండా అనేక మంది ఆ సందేహాలు తీసుకొస్తుంటారు. My dear friends, I would like to ask you to develop a firm faith on the word of God. దేవుని వాక్యం మీద మనకు పరిపూర్ణ విశ్వాసం రావాలి. దేవుని వాక్యాన్ని మనం నమ్మాలి, వాక్య ప్రకారం మనం జీవించాలి. మీలో సందేహాలు పుట్టడానికి వీల్లేదు. యేసుక్రీస్తు ప్రభుని గురించి కానీ దేవుని వాక్యం గురించి కానీ ఏ సందేహాలు మీలో మిగిలి ఉండడానికి వీల్లేదు. ఒకవేళ ఇప్పుడే మీరు ప్రభు గురించి ఎక్కువగా తెలుసుకుంటూ ఉంటే, యేసు ప్రభు దేవుడు ఎందుకు అయ్యారండి, బైబిల్లో యేసు ప్రభు దేవుడు అని ఎక్కడైనా ఉందా, యేసుక్రీస్తు ప్రభు ఎందుకు సిలువ మీద మరణించారు, ఆయన సిలువ మరణం ద్వారా మనకు జరిగే ప్రయోజనం ఏంటని ఇలాంటి ప్రశ్నలు అడగడం తప్పు నేను అంటలేదు. కానీ ఆ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోకుండా కనుక నువ్వు అలాగే ఉండిపోతే, I'm so sorry, I pity on you. మీ మీద నేను జాలి పడుతున్నాను. ప్రశ్న ఏమైనా ఉంటే దాన్ని నివృత్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అవకాశం ఉంటే దేవుని వాక్యాన్ని సమృద్ధిగా చదవడం, లేదా కామెంటరీస్ ఏమన్నా ఉంటే వాటి మీద ఆలోచ ఆలోచన చేయడం, లేదా మాలాంటి సేవకులను ఏమైనా అడిగితే మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే, వెస్లీ గారు ఇది ఇలా ఉంది కదా బైబిల్లో, ఏంటి దీని సంగతి అని మీరు అడిగితే, ఒకవేళ మాకు తెలిసిన విషయం దేవుని లేఖనానుసారంగా మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. అంతేగాని ప్రశ్నలు ప్రశ్నలుగా మీ మనసుల్లో ఉంచేసుకోకండి. ఆ ప్రశ్నలకు సమాధానాన్ని వెతకడానికి ప్రయత్నం చేయండి. మీలో సందేహాలు పుట్టనేలా ప్రభువుని సందేహించడానికి వీల్లేదు. యేసు ప్రభు ఎవరు అంటే అలాంటి పెద్ద ప్రశ్నలు మమ్మల్ని అడగండి అని అనడానికి వీల్లేదు. You have to have a firm answer for that question. నీ రక్షకుని గురించి ఎవరైనా నిన్ను హేతు అడిగితే, నీ రక్షకుని గురించి ఎవరైనా కొంత కొన్ని విషయాలు చెప్పమని నిన్ను అడిగితే నువ్వు మౌనంగా ఉండాల్సిన పరిస్థితి కాదు.
నువ్వు మాట్లాడాలి, నీ రక్షకుని గురించిన విషయాన్ని తెలియజేయాలి. లోకానికి యేసు ప్రభు అంటే ఎవరో నువ్వు తెలియజేయాలి. ఆయన నీకేమై ఉన్నాడో అనే విషయాన్ని నువ్వు లోకానికి తెలియజెప్పే వ్యక్తిగా ఉండాలి. According to the Bible, Jesus Christ is God. Bible ప్రకారం యేసు ప్రభు దేవుడై ఉన్నాడు. ఆయన మానవాకారం ధరించి లోకానికి వచ్చారు. నీకోసం నా కోసం భూమి మీద సంచరించి ముప్పై మూడున్నర సంవత్సరాలు సంచరించి ఆయన మానవ పాప పరిహారం నిమిత్తం సిలువ మీద ఆయన వ్రేలాడి మన పాపాన్ని ఆయన భరించి మనందరికీ కూడా రక్షణ భాగ్యాన్ని ఇవ్వడానికి లోకానికి వచ్చారు. No doubt Jesus Christ is Savior. No doubt he is the King of Kings and Lord of Lords. No doubt he got resurrected from the dead. No doubt he's gonna come back for the church. దేవుని సంఘం నిమిత్తం దేవుని ప్రజలను తనతో తీసుకువెళ్ళడానికి మరలా యేసు ప్రభు తిరిగి రాబోతున్నాడు. ఇవి foundational facts in the Bible. Bible గ్రంథంలో మూల ఉపదేశాలు ఇవన్నీ కూడా. వీటి విషయాల్లో మనకు సందేహం ఉండడానికి వీల్లేదు. దేవుని కార్యాలు స్పష్టంగా మనం పొందుకోవాలి. మన హృదయంలో పుట్టకూడనివి ఏంటి అంటే దేవుని విషయమై సందేహము కానీ వాక్య ప్రకారం సందేహాలు మనలో పుట్టడానికి వీల్లేదని బైబిల్ సెలవిస్తూ ఉంది.